హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ మాట్లాడే కోకిల మరియు నక్క యొక్క పాట. ఒక గొప్ప కోకిల పాట వినడానికి అందరూ ఇష్టపడేవారు. నక్క దానిని మోసం చేయాలని చూసింది. నక్క కోకిలను చూసి, నీ పాట చాలా అద్భుతంగా ఉంది, నువ్వు నాకు గురువుగా ఉండు అని పొగిడింది. కోకిల స్నేహితుడైన ఒక ఉడత వచ్చి, నక్క మాటలు నమ్మకు, అది అబద్ధం చెబుతోంది అని హెచ్చరించింది. కాని కోకిల వినలేదు. కోకిల నక్కతో అడవిలోకి వెళ్ళింది. నక్కకు కోకిల గుండ తినాలని ఉండేది. ఉడుత కోకిల కోసం ఆందోళన చెందింది. అడవి మధ్యలో కోతిని చూసి నక్క దానితో మాట్లాడింది. కోతి గట్టిగా అరిచింది. శబ్దానికి నక్క భయపడి పారిపోయింది. కోకిల తన స్నేహితుణ్ణి నమ్మకపోవడం వల్ల వచ్చిన ప్రమాదాన్ని తెలుసుకుంది. నీతి: నిజమైన స్నేహితుల హెచ్చరిక ఎప్పుడూ వినాలి. పొగడ్తకంటే నిజం ముఖ్యం.